హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. బాగున్నారా మీరందరూ? మేము బాగున్నాము. ఇది ఈ రోజు అయితే మా ఇంట్లో ఇష్టంగా మరి మా పిల్లలు మేమందరం తినేది కొత్తిమీర పచ్చడి అండి. మరి ఇడ్లీలోకి, అట్లలోకి, తర్వాత అన్నంలోకి అన్నిటికీ ఉపయోగపడేటువంటి కొత్తిమీర పచ్చడి అండి. నేనైతే ఇప్పుడు పచ్చడి తయారు చేస్తున్నాను ఇంట్లో, అదేదో మీకు కూడా చూపిస్తానండి. దానికి కావాల్సిన పదార్థాలు అండి, ఇదిగో కొత్తిమీర. నేనైతే పెద్ద కట్ట ఒకటి తీసుకున్నాను. ఇదిగోండి పెద్ద కట్ట తీసుకున్నాను, కోసుకుంటున్నాను, ఏదైతే కట్ చేసుకుంటున్నాను. తర్వాత ఇదిగోండి టమాటాలు ఒక 3 వేసుకుంటాను నేను. ఇదిగోండి 3 కాయలు వేస్తాను. ఎక్కువ టమాటాలు వేయకూడదండి, ఎక్కువ వేస్తే మళ్ళా టమాటా ఫ్లేవర్ వచ్చేది కానీ ఇది రాదు. మళ్ళీ ఇదిగోండి పచ్చిమిరపకాయలు మా కారానికి తగ్గట్టుగా తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా కడుక్కుని కోసుకున్న తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను తయారు చేసే విధానం. ఇదిగోండి మరి అన్నీ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇదిగోండి దానికి కావాల్సిన పదార్థాలు. కొత్తిమీర పెద్ద కట్ట తీసుకున్నానండి, కొంచెం ఎక్కువే చేసుకుంటున్నాము. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, తర్వాత ఇగో 3 టమాటాలు వేసుకున్నాను. ఇదిగోండి జీలకర్రను, వెల్లుల్లిపాయలు మర్చిపోయాను. ఇదిగోండి ఉల్లిపాయ కూడా ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. అయితే ఇప్పుడైతే నేను చూడండి పొయ్యి వెలిగించాను, నూనె వేస్తున్నాను ఇందులో. చాలా బాగుంటుంది కొత్తిమీర పచ్చడి అండి. మరి ఇడ్లీలోకి, దోశల్లోకి, తర్వాత ముఖ్యంగా అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇవ్వండి పచ్చిమిరపకాయలు. తర్వాత ఇందులోనే కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ కలిపేసి వేసేసుకోవాలి ఇదిగోండి నూనెలో. కొత్తిమీర బాగా కడుక్కోవాలండి, ఇసుక ఉంటుంది. చూసారు కదా, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఇదిగోండి 3 టమాటాలు వేసాను. అసలు టమాటా ఒకటి వేసుకున్నా చాలు కొత్తిమీర పచ్చళ్ళలో. ఇవి నేనైతే 3 వేసాను. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే కొంచెం సేపు వేగేదాకా ఇలా మూత పెట్టేసుకున్నామండి. ఇదిగోండి మధ్యలో అయితే ఒకసారి తీసుకొని మనము ఇదంతా తిప్పుకుందాం ఇలాగా. ఇవన్నీ పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, టమాటాలు అన్నీ ఇదిగోండి కూర ఎలాగైపోయినాయి, మంచిగా ఉడికిపోతున్నాయి. అది ఇంకా బాగా ఇంకా కొంచెం వేగాలి, ఇవి ఉడకాలి.
ఇదిగోండి, ఇప్పుడైతే నేను ఇవన్నీ కూడా ఇది ఇందులో వేస్తున్నాను మిక్సీ జార్లో. చాలా చాలా ఇష్టంగా తినొచ్చు ఈ పచ్చడి. మేము మా ఇంట్లో చాలా బాగా తింటాం అందరం. ఇదిగోండి, ఇప్పుడైతే ఇందులో నేను ఉప్పు వేస్తున్నాను, గళ్ళుప్పు మనకు సరిపోయినంతగా వేసుకోవాలి. తర్వాత ఇదిగోండి ఇందులోనే ఇగోండి ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు, తర్వాత ఇగో చిన్న ఉల్లిపాయలు, తర్వాత జీలకర్ర. ఇప్పుడు ఇవన్నీ వేసుకుని ఇదిగోండి ఇస్తారు కదా, ఇప్పుడు మనం మిక్సీ వేసుకుందాం. ఇదిగోండి సరే అయిపోయింది చక్కగా. నీళ్లు గట్ట ఏం పోయకూడదండి, నీళ్లు పోయకూడదు. ఇదిగోండి ఇంక కొంచెం ఒకసారి మనకి ఇలా చాలు, కాకపోతే ఇంకొకసారి నేను వేస్తున్నాను. ఇదిగోండి పచ్చడి అయితే రెడీ, కొత్తిమీర పచ్చడి. చూస్తారు ఎంత బాగుందో. ఇదిగోండి ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, ఎంత బాగుంటుందంటే నిజంగా అన్నంలోకి చాలా బాగుంటుంది, తర్వాత టిఫిన్లో కూడా బాగుంటుంది. మరి మీరు కూడా ఇలా చేసుకోండి తప్పకుండా, ఇలా ఒకసారి ట్రై చేయండి, మరి చాలా బాగుంటుంది. మరి కొత్తిమీర పచ్చడి అంటే ఆరోగ్యానికి కూడా మంచిదండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.